అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్ గారు మనకు నూట అరవై మూడు కోట్ల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఎందుకు ఈ డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలని కూడా తెలియజేస్తాను. ఇక ఏ రైతులకు ఈ డబ్బులు జమ అవుతున్నాయో కూడా తెలియజేస్తాను. ఇక ఇప్పటికీ డబ్బులను విడుదల చేసినా కూడా ఇంకా దాదాపు ఒక లక్ష యాభై నాలుగు వేల మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాకపోవడం వల్ల ఈ డబ్బులను మరొకసారి విడుదల చేసి ఖాతాల్లోకి జమ చేస్తామని కూడా హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రస్తుతానికి మరొకసారి డబ్బులు అయితే జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్ గారు అయితే మనకు గతంలోనే మనకు ఈ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి రబీ సీజను మరియు ఖరీఫ్ సీజన్లకు సంబంధించి మిచాంగ్ తుఫాన్ నష్టాన్ని కూడా విడుదల చేయడం జరిగింది రైతులకు. కానీ ఇక్కడ ఏంటంటే మనకు చాలామంది రైతులకైతే గతంలో డబ్బులు జమ కాలేదు. అటువంటి వారందరినీ గుర్తించి మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులను అయితే జమ చేస్తుందన్నమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడతాయని వారికి మరొకసారి నూట అరవై మూడు కోట్ల రూపాయలను అయితే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇక రేపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ఫలితాలు అయితే ఉంటాయి. ఎన్నికల ఫలితాలు తెలిసిన తర్వాత రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.